ఉంటాడు వాడు. అంటే 3-4 మంత్స్ నుంచి వెయిట్ చేస్తుండు, డాడీ వాళ్ళు ఎట్లన్నా పోదాం డాడీ, కొత్త డ్రెస్ వేసుకున్నాడు, స్పెక్స్ పెట్టుకున్నాడు, అన్నీ రెడీ అయ్యి నేను పుష్ప సినిమా పక్కా తీసుకెళ్తా బేటా, నేను కంపల్సరీ తీసుకెళ్తా అని చెప్పిన. సరే వెళ్దామని 6:30కి 8 వరకు 3 o'clock నాకు టికెట్ కన్ఫర్మ్ చేశాను, మా ఫ్రెండ్ ఉంది తీసుకెళ్ళా అని. అప్పుడు 3 o'clock confirm చెప్తే వాళ్ళు రెడీ అయ్యి 9:30కి వచ్చారు.
హ్మ్.
తను ఏంటంటే ఫుల్ ఫ్యాన్ వాడిని అందరు కూడా, అంటే ఇంటి దగ్గర అందరూ పార్క్లో ప్లే చేసినా పుష్ప పుష్ప అనే పిలుస్తారు అందరు అతన్ని. కానీ ఈ సిచ్యువేషన్ వస్తుందని అనుకోలే.
ఏ టైంలో మీరు వెళ్ళినప్పుడు ఆ టైంలో ఎలా ఉండే సార్ సిచ్యువేషన్ ఎలా ఉండే? నార్మల్‌గానే ఉండేనా?
ఫుల్ క్రౌడ్ ఉండే, పోలీస్ వాళ్ళు ఉన్నారు, క్రౌడ్ ఉండే, మేము పక్కకే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
నేను ఆఫీస్ నుంచి అక్కడికి వెళ్ళాను, మా పిల్లల్ని చూసి నేను పక్కకు పిలుచుకొని కొద్దిగా పంపిస్తున్నారు అనగానే మా మిస్సెస్ వాళ్ళు ముందు వెళ్ళారు, నేను ఎన్నుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు పుషింగ్లో కొద్దిగా ముందుకు వెళ్ళిపోయారు, నేను బాబు పాపను పట్టుకొని నేను సైడ్కి వచ్చేసా.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, కనిపించలే. కాల్ చేస్తే లోపల ఉన్నా అని చెప్పింది ఒకసారి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కంటిన్యూ ఒక 5 మినిట్స్ కాల్ చేస్తుంటే not reachable వచ్చింది. దాని తర్వాత switch off switch off switch off అని వస్తుంది.
హ్మ్.
మా పాప ఇక ఏడుస్తుంటే అక్కడ పాపని అక్కడ పక్కన కూర్చోబెట్టి నేను మొత్తం సెర్చ్ చేసినాను, ఎక్కడా కనిపిస్తలేదు.
హ్మ్.
అక్కడ నుంచి మా కజిన్ వాళ్ళ ఇంటి దగ్గర పాపని దింపే అక్కడ ఒక అబ్బాయి అన్నాడు, సార్ పాప క్రౌడ్ ఉంది, పాప ఉంది కదా, అక్కడ పక్కన ఎవరైనా ఉంటే డ్రాప్ చేసి రండి అంటే మా కజిన్ ఉన్నారు బెస్ట్ అక్కడ దింపేద్దామని అక్కడ వెళ్ళి దింపేసిన.
హ్మ్.
దింపేసి వచ్చి ఇక్కడ పోలీస్ వాళ్ళని అడిగితే అప్పుడు ఇట్లా లోపలికి వెళ్ళి అడగండి అంటే అప్పుడు ఒక సార్ వచ్చి మీ బాబు మా బాబు తప్పిపోయాడు సార్, మా బాబు మా మిస్సెస్ కనిపించట్లేదు అంటే అతను అప్పుడు ఫోటో చూపించాడు.
హ్మ్.
ఈ బాబు ఏనా అంటే ఇట్లా పడిపోయి అన్కాన్షియస్లా ఇట్లా బ్రీతింగ్ తీస్తూ అట్లా చూపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కరెక్ట్ చూడండి, కరెక్ట్ చూడండి,
అంటే మీరు ఆ టైంలో కనుక్కోలేని సిట్యుయేషన్‌లో ఉన్నారా? వాళ్ళని ఆ క్రౌడ్‌లో ఉండడం వల్ల?
క్రౌడ్ ఉంది, ప్లస్ అక్కడ ఎక్కడున్నారో నాకు అంటే ఏమన్నా అయితే తెలుస్తుంది కదా, మొత్తం చూస్తున్నా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ సెర్చ్ చేసా 3-4 టైమ్స్ బిల్డింగ్ పైకి
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇదంతా అల్లు అర్జున్ రాకముందు జరిగిందంటే వచ్చాక జరిగింది.
కిందికి బయటికి. వచ్చాక థియేటర్లో ఎంటర్ అయ్యి మూవీ చూస్తున్నాడు.
వచ్చాక.
హ్మ్.
ఆ టైంలో నేను బయట ఇక పోలీస్ క్రౌడ్ ఉంది, నేను అంతటా తిరుగుతున్నా, కనిపిస్తలేరు.
హ్మ్.
కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది. దాని తర్వాత వచ్చి సార్ని అడిగినా అప్పుడు అతను ఇట్లా అన్కాన్షియస్ వీడియో చూపించిండు.